ఈ రోజు చందూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవశ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్క సుమన్ వ్యాఖ్యలను ఖండిస్తూ మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి నాయకత్వంలో పాల్గొన్న vice M P Annagoni Dashagoud, ex vice M P Kalluri Ramreddy, party మండల ఉపాధ్యక్షుడు నీరడి కృష్ణ మరియు నీరడి గంగారాం, గుడ్డోళ్ల పెద్ద గంగారాం, దాకడి గంగారాం, మండల కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడు మహేందర్, కనగల కిషోర్ చౌదరి, మాట్రా సైదులు, బొట్టే భూమన్న, చింతల మాట్ర రాజు, మాముల ఎల్లప్ప, మల్లంగారి లక్ష్మయ్య, ఆట్నాల సుభాష్, జంజూరు చిన్న గంగాధర్, గూండ్ల సాయిలు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం రేవంత్ నాయకత్వం, రవీంద్ర నాయకత్వం, రవీంద్ర నాయకత్వం, ఏనుగు రవీందర్ రెడ్డి నాయకత్వం. జై చందూర్ మండల్ కాంగ్రెస్. నీవు ఓట్లు దండుకున్నందుకు ఏదైతే సీఎం పోస్టు దళితులకు ఇస్తా అని చెప్పి వాగ్దానం చేసి గొంగడు పురుగును కూడా ముద్దించుకుంటా అవి ఇవన్నీ కాకమ్మ కథలు చెప్పి ఓట్లు దండుకొని ముఖ్యమంత్రిగా పీఠమెక్కి దళితులకు సీఎం ఇయ్యక మరియు మూడెకరాలు అవి ఇవి ఇయ్యక మొత్తం నీ కుటుంబము నువ్వు మొత్తం దోసుకొని కాళేశ్వరంలో కూడా వేల కోట్ల రూపాయలు దోసుకొని ఆ అవినీతి సొమ్ము తీయదందుకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తే అసెంబ్లీకి రమ్మంటే దమ్ము లేక.